Hi hello everyone, welcome back to channel KarthikVlogs. ఈరోజు అయితే మనం కొత్తూరుకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కొత్తూరులో టెంపుల్కి వెళ్తే వెళ్తున్నాం. ఆ టెంపుల్ పేరు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. కొత్తూరులో మీకు అందరికి తెలిసిందే ఉంటుంది, చాలా ఫేమస్ అయిన టెంపుల్, చాలా చాలా ఫేమస్. ఒకప్పుడు అయితే ఇక్కడ టెంపుల్లో ఈ గర్భగుడి కూడా ఇలాంటి ఇది లేకుండే, జస్ట్ ఒక పుట్ట ఉండే అంతే. ఇంకా అప్పట్లో మా నాన్న వాళ్ళు వచ్చేవాళ్ళంట, అప్పుడు జస్ట్ ఒక పుట్ట ఉండేనంట. ఇప్పుడు కాబట్టి కొంచెం గుడి అయితే కట్టినారు. బట్ ఈ గుడి ఏంటంటే హైలైట్ ఏమంటే పైన గోపురం ఉంటుంది అంటారు, బట్ నేను లోపల పోయి చూసిన తర్వాత పైన ఏం లేదు, జస్ట్ ఒక ఇదేందో కడ్డీలాగా వేసి పెట్టినారు, ఓపెన్గా ఉంది. వర్షం పడితే వాటర్ డైరెక్ట్గా టెంపుల్లో పడతాయి ఇంకా. అండ్ దాని తర్వాత ఆ టెంపుల్ చూసుకున్న తర్వాత టంగుటూరుకు వెళ్తున్నప్పుడు మధ్యలో ఒకటి పెద్దమ్మ తల్లి టెంపుల్ వచ్చి ఒకటి వచ్చింది టంగుటూరు విలేజ్లో. ఈ టంగుటూరు గ్రామంలో పెద్దమ్మ తల్లి పెద్దమ్మ తల్లి టెంపుల్ అనేది ఫేమస్. ఇక్కడ మేము వచ్చినాము, మేము వచ్చిన రోజు కాకుండా వెనక మరుసటి రోజు ఉంటుంది కదా, ఆ రోజు ఈ ఊర్లో దేవర జరిగిందంట. దేవర అంటే ఇక్కడ బాగా ఘోరంగా జరుగుతుంది అంటే, I mean ఘోరంగా అంటే చాలా బాగా జరుగుతుంది అంట, గ్రాండ్గా మంచిగా ఊరు ఊరంతా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారంట ఈ దేవర. అండ్ ఇక్కడ విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడు, ఈ విగ్రహాలు ఏంటంటే ఇయర్కి ఒక విగ్రహం పెడతారంట. ఇవి ఎట్లా ఎట్లా చేస్తారంటే విగ్రహాలు మనం చెక్కతో ఉంటారు కదా, చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కతోనే విగ్రహం తయారు చేస్తారు. ఇట్లా ఇయర్కి ఒక విగ్రహం తయారు చేసి ఇక్కడ పెడతారంట. ఆ విగ్రహంని మనం పూజిస్తాం. ఇందాక మనం ఆడ మొక్కొచ్చినాం చూడు, అది ఇయర్ పెట్టినది, అంటే నిన్న పెట్టినారు, అది నిన్న అక్కడ ఆడ తెచ్చి పెట్టినారు. ఇవి లాస్ట్ లాస్ట్ ఇయర్స్ మొత్తం ఇవన్నీ ఇక్కడ మొత్తం సిక్స్ ఉన్నాయి, అంటే సిక్స్ ఇయర్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఇంకా పాతవి కూడా ఉండి ఉంటాయి, బట్ అవి ఏంటంటే ఇలా కరిగిపోయిన తర్వాత తీసేసి ఉంటారు మేబీ. బట్ ఇదైతే last last two days back వరకు ఈ విగ్రహం ఉండేది మనదికి. ఆడ ఇందాక చూసిన టెంపుల్ దగ్గర అయితే అది ఉన్నది లాస్ట్ టూ ఇయర్స్ వరకు. అండ్ ఇక్కడైతే గ్రీనరీ మాత్రం బాగుంది, చాలా చల్లగా ఉంది, కూల్గా కూల్గా ఉంది. అండ్ దాని తర్వాత ఇంకా తినేసి మేము ఇక్కడ నందవరం వెళ్తుంటే నందవరం టెంపుల్ ఉంది కదా ఒకటి. సో
మేము నందవరం చౌడేశ్వరి దేవి టెంపుల్కి అయితే వచ్చేసినాం. లోపలికి ఇది ఎంట్రన్స్, ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి అయితే ఉంది. అండ్ ఇక్కడ హైలైట్ ఏమంటే మేము ఈరోజు వచ్చినాం కదా, ఈరోజు కాకుండా నెక్స్ట్ డే ఇక్కడ జాతరనంట. సో అందుకే అంతా ఇక్కడ డెకరేట్ చేస్తున్నారు. ఇదంతా ఇట్లా లైట్లు అయితే డెకరేషన్ చేస్తున్నారు, ఇక్కడ మనుషులు వర్క్ చేస్తున్నారు, దానివల్లనే అనుకుంటా. సో అందరు ఏమవుతుందంటే ఇప్పుడు రేపు కదా పండగ, జాతర జరిగేది, అందరు రేపు వస్తారు. బట్ మేము ఒకరోజు ముందు వచ్చినాం కాబట్టి రష్ అంతగా ఏం లేదు. ఇక లోపల కూడా ప్రజలకి అంత భక్తులందరికీ అందరికీ నీడగా ఉండాలని టెంట్స్ వేస్తున్నారు. అండ్ ఇక్కడ ఇది స్ట్రైట్ ఇట్లా వెళ్తే మనం లోపలికి గర్భగుడి దగ్గరికి వెళ్తాం. ఇది చూడు బయట ఇక అంత నీడ బాగానే ఉంది, రెస్ట్ తీసుకోవడానికి కూల్గా బాగానే ఉంది ఇక్కడ అంతా.
ఇంకో లోపల కనిపిస్తుంది చూడు, అదే టెంపుల్. మనం ఇప్పుడు ఆడికి వెళ్ళబోతున్నాం. అండ్ ఇక్కడ వెళ్ళబోయే ముందు అండ్ ఇక్కడ రైట్ సైడ్లో దేవత ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ మనం దేవతని దర్శించుకొని లోపలికి అయితే వెళ్దాము. కరెక్ట్ మేము పోయినప్పుడే ఆమె హారతి ఇస్తుంది. అండ్ దక్షిణ అయితే పెట్టేసి లోపలికి ఇది గర్భగుడి. అదంతా అక్కడ గోల్డ్ కలర్ కనిపిస్తుంది చూడు, అదంతా అది గోల్డ్ అని అంటారు. బట్ అది గోల్డ్ కాదో నాకైతే తెలియదు, మీరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ గుహకు దారి అని ఉంది. అండ్ ఈ గుహకు దారి అంటే నేను దూరం నుంచి చూసి అరే ఏదో గుడి ఇక్కడ, ఈ గుహ నుంచి ఇంకో గుహకి దారి ఉంటుందేమో పోయి చూద్దామని తొందరగా వచ్చేసిన పరిగెత్తుకుంటా చూద్దాము అని. అండ్ ఇక్కడ వచ్చి చూస్తే అది గుహ కాదు, ఆ గుహలో ఒక టెంపుల్ ఉంది. హైలైట్ అంటే మా పాప చూడు వ్లాగర్ అయిపోతుంది చిన్న చిన్నగా నాతో పాటు తిరిగి తిరిగి. నాకన్నా ముందు కిందికి భయం భయంతో పోతుంది, ఎవరున్నారు ఎవరున్నారని. ఎవరు కనిపించలేదు. కానీ కొంచెం ముందర చూస్తే ఆడ స్వామి ఉన్నాడు, ఆడ కూర్చున్నాడు. ఆ స్వామి అయితే ఏమో జ్ఞానం చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో అసలు ఏం సౌండ్ లేదు, ఉలుకు పలుకు లేదు. మేము పోయి మొక్కుతుంటే అప్పుడు చూసినాడు మమ్మల్ని, అంతవరకు చూడలే. ఇది చూడు హైట్ చాలా తక్కువ ఉంది ఈ గుడి. So thank you for watching, bye bye.